బనగానపల్లె పట్టణంలో భారతదేశ పోలీస్ చట్టం సెక్షన్ 30 అమల్లో ఉంది. కావున ముందస్తు అనుమతి లేకుండా ఊరేగింపులు, సభలు, సమావేశాలు, ధర్నాలు, నిరసనలు, ప్రచార కార్యక్రమాలు నిర్వహించరాదు. ఒకవేళ అట్లు నిర్వహించిన యెడల నిర్వాహకులపై, సదరు కార్యక్రమాలలో పాల్గొన్న వ్యక్తులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. రాత్రి 10 గంటల తర్వాత రోడ్లపై ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా బాణసంచా కాల్చడం, పెద్ద శబ్దంతో డీజే సాంగ్స్ పెట్టడం, రోడ్లపై కేకలు వేస్తూ డ్యాన్సులు వేయడం నేరం. అలా చేయడం వలన ముసలివారు, గుండె సంబంధ వ్యాధి ఉన్నవారు, ముఖ్యంగా విద్యార్థులు తీవ్రమైన అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంది. మతపరమైన, రాజకీయపరమైన ఫ్లెక్సీలు, బ్యానర్లు, పోస్టర్లు, ముఖ్యంగా కరెంటు స్తంభాలపై జెండాలు ముందస్తు అనుమతి లేకుండా బహిరంగ ప్రదేశాల్లో ఏర్పాటు చేయరాదు. అలా చేయడం వలన ప్రజల మధ్య సామరస్యం, సోదరభావం తగ్గి ఒకరిపై మరొకరికి మనస్పర్ధలు వస్తాయి. కావున అనుమతి లేకుండా ఫ్లెక్సీలు, పోస్టర్లు, జెండాలు, బ్యానర్లు ఏర్పాటు చేసే వారిపై భారతీయ న్యాయ సంహిత మరియు ఆంధ్రప్రదేశ్ బహిరంగ ప్రదేశాల వికృతీకరణ మరియు అశ్లీల మరియు అభ్యంతరకరమైన మరియు ప్రకటనల నిషేధ చట్టం 1997 ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇట్లు బనగానపల్లె పోలీస్.